హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to syamala vantillu. సింపుల్గా చేసుకునే ఒక టేస్టీ రైస్ రెసిపీని ఈరోజు ఎలా చేయాలో చూసేద్దాం. రైస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఈ రెసిపీ చేయటం కరెక్ట్గా 10 మినిట్స్లో అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్కైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా కానీ చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ ఏమి ఇంట్లో లేవు అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసేయండి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని బాండీ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత దానిలోకి జీడిపప్పు పలుకులు వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఈ రైస్లోకి జీడిపప్పు పలుకులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకుని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కాసేపు వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు మెత్తబడే వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడిన తర్వాత దానిలోకి ఒక పావు స్పూను పసుపు, అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక టమాటా తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక టమాటా సరిపోతుంది. వేసుకుని దానిలోకి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. కొద్దిగా టమాటో మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసి ఒక టమాటా కొంచెం మెత్తబడితే సరిపోతుంది. మెత్తబడే వరకు కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా కొంచెం ఒక 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఎగ్స్ వేసుకోవాలి. దానికోసం కొద్దిగా మధ్యలో గ్యాప్ వచ్చేలాగా కొంచెం ఈ ఉల్లిపాయ టమాటో పేస్ట్ని పక్కకు తీసుకొని ఇప్పుడు ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ని వేసుకుని కదిలించకుండా కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూను ఉప్పు, అలాగే కొద్దిగా ఒక పావు స్పూను కారం. మరి ఆ ఎగ్స్ చప్పదనం లేకుండా ఉండటం కోసం ఉప్పు కారం వేసుకుని కొంచెం సేపు కదిలించకుండా మూత పెట్టుంచి ఆ తర్వాత కొద్దిగా ఉప్పు కారం ఎగ్స్లో కలిసేటట్టుగా తిప్పుకోవాలి.
తిప్పుకుని మరొక నిమిషం పాటు మూత పెట్టేసేసుకుని మగ్గనివ్వాలి. ఆ తర్వాత కొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిపాయల్లో కలిసేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మరీ బాగా సన్న పొడిలాగా కాకుండా కొద్దిగా ముక్కలు ముక్కలుగా వస్తుంది ఎగ్. అలా వస్తే ఏంటంటే తినేటప్పుడు రైస్లో తగులుతూ టేస్ట్ బాగుంటుంది. అందుకోసం ముందుగా ఒక 2 నిమిషాలు కదిలించకుండా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్గు మొత్తం పచ్చి వాసన అంతా పోయే వరకు కూడా మంచిగా వేగనివ్వాలి. మనం కోడిగుడ్డు పొరుటికి ఎలా అయితే వేయించుకుంటామో సేమ్ అలాగే మొత్తాన్ని కూడా మంచిగా వేగనివ్వాలి. దానిలో తడి అనేది లేకుండా చక్కగా వేగిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టుకుని ఆరబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ పొడి పొడిలాడుతూ ఉంటేనే ఈ రైస్ టేస్ట్గా ఉంటుందండి, మెత్తగా ఉండకూడదు. రైస్ ఎంత కావాలో మనం చూసుకుని వేసుకుని దాంట్లోకి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ముందు మనం పచ్చిమిర్చి వేసాము, దాన్ని బట్టి చూసుకుని కారాన్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా మనం ముందు వేస్తున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. ఇది కంపల్సరీ వేయండి. మీ దగ్గర గరం మసాలా అవైలబుల్ లేదు అనుకుంటే బిర్యానీ మసాలా అయినా యాడ్ చేయొచ్చు. ఉంటే మాత్రం గరం మసాలానే వేసుకోండి. తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ రైస్ మొత్తానికి కూడా పట్టేలాగా బాగా కలపాలి. కొద్దిగా గరం మసాలా పౌడర్ ఎక్కువ వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే కొంచెం ఎగ్ స్మెల్ రాకుండా మసాలా ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తం కూడా మసాలా కలిసేటట్టుగా ఈ రైస్కి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. సింపుల్గా చేసుకునే రైస్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. కరెక్ట్గా 10 మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రైస్ మాత్రం పొడి పొడిగా ఉండేటట్లు చూసుకోండి. ముద్దగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు. మనము రైస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడే కొంచెం పొడి పొడిగా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకొని వెంటనే దాన్ని వేరే గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకుంటే ఇలా విడిగా చక్కగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటానండి. Thank you.